ఇప్పుడు మీ జుట్టు రాలడం పూర్తిగా తగ్గిపోతుంది. Prismos B fall cure miracle herbal hair oil తో.
నమస్తే, నేను విజయ్. కోట్ల మంది భక్తుల ఆరాధ్య దైవం, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి అత్యంత ఇష్టమైన మహాప్రసాదంగా భావించే తిరుపతి లడ్డు తయారీలో అపచారం చోటు చేసుకుందే. గత వైసీపీ ప్రభుత్వంలో నాసిరకం ఆహార పదార్థాలను ఇందులో మిక్స్ చేశారా? ముఖ్యంగా జంతు మాంసపు అవశేషాలు ఇందులో ఉన్నాయా? యానిమల్ ఫ్యాట్స్ని, ఫిష్ ఆయిల్స్ని ఇందులో యూజ్ చేశారా? ప్రస్తుతం దీనిపైన పెద్ద వివాదం నడుస్తుంది. సాక్షాత్తు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దీనిపై ఆరోపణలు చేశారు. ఇప్పుడు తాజాగా దీనికి సంబంధించినటువంటి కొన్ని ల్యాబ్ రిపోర్ట్స్ కూడా బయటకు వచ్చాయి. దీనిపైన విశ్లేషణ చేయడానికి మనతో పాటు Suman TV news chief editor Keshav గారు. కేశవ్ గారు నమస్తే.
నమస్తే విజయ్.
ఇది ఒక పెద్ద అపచారంగా భావించాలని చాలామంది హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి. అంటే దాదాపు 30 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి కంపెనీని పక్కన పెట్టి వేరే కంపెనీకి టెండర్ ఇచ్చి ఇది వాంటెడ్గానే చేశారా, లేదంటే అనుకోకుండా యాదృచ్ఛికంగా జరిగింది అనుకోవచ్చు?
అంటే 30 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ప్రొసీజర్ని పక్కన పెట్టి చేశారంటే బహుశా అందులో ఏవో ప్రయోజనాలు ఉండడానికి అవకాశం ఉంటుంది. లేదా ప్రొసీజర్ పరంగా ఒకవేళ టెండర్స్ పిలిచి ఉంటే, ఎందుకంటే ఇప్పుడు వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం చూస్తే L1 L2గా ఉన్నటువంటి కంపెనీలను మినహాయించి L3గా ఉన్నటువంటి కంపెనీకి కేటాయింపులు జరిగినాయి అనేది ప్రధానమైనటువంటి ఆరోపణ.
అంటే థర్డ్ ప్రయారిటీలో ఉన్న కంపెనీకి ఎందుకు ఇచ్చారు
మూడో స్థానంలో ఉన్నటువంటి కంపెనీకి ఆల్రెడీ సప్లయర్గా ఉన్నటువంటి వాళ్ళని కూడా కన్విన్స్ చేసే ప్రయత్నం జరిగిందంటే ఆ కన్విన్స్ అనేది ఏ విధంగా జరిగింది అనేది కూడా మనం ఆలోచించాల్సినటువంటి విషయం. కాబట్టి ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని తిరుమల అనగానే మనకి గుర్తుకొచ్చేది శ్రీనివాసుడు, లేదంటే ఏడు కొండలు, లేదంటే మెట్లదారి, అక్కడ ఉండేటువంటి వజ్ర వైడూర్యాలు కూడినటువంటి బంగారు ఆభరణాలు ఇవి కాదు. తిరుపతి లడ్డు గుర్తొస్తుంది.
లడ్డు? ఆ దేవుడు గుర్తొస్తాడు లడ్డు చూడంగానే.
జియోగ్రాఫికల్ ఐడెంటిటీ తిరుమల దేవస్థానానికి ఒక రకంగా చెప్పాలంటే తిరుపతి లడ్డు. అసలు ఆయన పాపులర్ అయిందే లడ్డు ద్వారా. దేశంలో మరే దేవస్థానానికి కూడా ప్రసాదానికి అంతటి ప్రాధాన్యం లేదు. సో అలాంటి దానిలో కల్తీ అనగానే ఖచ్చితంగా భక్తుల మనోభావాలు గాయపడతాయి. అక్కడ ఉండేటువంటి ఉద్యోగులు, రాజకీయ నాయకులు ఇవన్నీ పక్కన పెడితే భక్తుల మనోభావాలు గాయపడతాయి. వాళ్ళ మనోభావాలు కనుక దెబ్బతింటే మళ్ళీ దాన్ని ఉత్తేజపరచడం అనేది ఎవరి వలన కూడా సాధ్యమయ్యేటువంటి విషయం కాదు. ముఖ్యమంత్రి స్థానంలో ఉండి చంద్రబాబు నాయుడు గారు ఆ విమర్శలు చేశారు అంటే అంత బాధ్యత లేకుండా చేసేటువంటి విమర్శలు అనుకోవడానికి ఆస్కారం అసలే లేదు.
అంటే ఆధారాలు లేకుండా ఆ స్థాయిలో మాట్లాడడం అనేది కూడా చెప్తాను.
ఆధారాల గురించి ఇప్పుడు టెస్ట్ రిపోర్ట్స్ బయటకు వచ్చింది కదా, NDDB క్యాల్ఫ్ అనేటువంటి సంస్థ ద్వారా చేసిన, ఇదేమి హైదరాబాద్లో ఉన్న కంపెనీనో లేదంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కంపెనీనో కాదు, ఇది గుజరాత్లో ఉన్నటువంటి కంపెనీ ఆనంద్. అంటే మనం అమూల్ పాల్ గురించి మనం మాట్లాడుతూ ఉంటాం కదా, అక్కడ మిల్క్ బేస్డ్ ప్రోడక్ట్స్ మీద రీసెర్చ్ చాలా ఎక్కువగా జరుగుతుంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి రీసెర్చ్ సంస్థ ఇది.
అవును,
ఆ సంస్థ ఇచ్చినటువంటి నివేదికకు సంబంధించిన రిపోర్ట్సే ఇప్పుడు మన దగ్గర కూడా ఉన్నాయి. ఈ అంటే జూలై జూలై 23వ తేదీ నాటికి తిరుమల దేవస్థానంలో ఉన్నటువంటి స్టాక్స్ అంటే నెయ్యి దానిపైన చేసినటువంటి పరిశీలనకు సంబంధించినటువంటి నివేదికలు ఇవి. ఇటువంటి నివేదికలు 6, 7 బయటకు వచ్చినాయని చెప్పని ఇప్పటికే చెప్తున్నారు. సో అందులో ఇచ్చినటువంటి పాయింట్స్. అలానే తిరుమల తిరుపతి దేవస్థానం కూడా అధికారికంగా ఒక నివేదికని రిలీజ్ చేసింది. ఇవాళ ఈ 2 రోజులుగా జరుగుతున్నటువంటి చర్చ, అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ కామెంట్ చేసిన వెంటనే వచ్చినటువంటి విమర్శలు, ప్రతి విమర్శలు వాటిని దృష్టిలో పెట్టుకొని టీటీడీలో నాసిరకం నెయ్యి వినియోగం దానికి సంబంధించినటువంటి డేటా ఇచ్చారు. ఈ డేటాలో ఉన్నటువంటి అంశాలు కూడా ఒకసారి మనం చూద్దాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు స్వామివారి ప్రసాదం ఏ విధంగా ఉంది, వాటికి సంబంధించినటువంటి ముడి సరుకులు, వీటిపైన జరిపినటువంటి అధ్యయనంలో బయటపడినటువంటి విషయాలు. అంటే ఆ రోజు చేసినటువంటి లడ్డూలు ఈ రోజు వరకు ఉన్నాయా అనే వాళ్ళకి ఇది ఒక సమాధానం అనమాట. ఎందుకంటే లడ్డూ ఉండకపోవచ్చు, దానికి వాడిన ముడి పదార్థాల మీద ఇప్పుడు ఈ రీసెర్చ్ జరిగింది. నెయ్యి ఒక్కరోజు తీసుకురారు, 2 రోజులు తీసుకురారు. ఒక్క రోజు అయ్యేటువంటి ప్రసాదానికి కనీసం 2 లారీల నెయ్యి ఉపయోగిస్తారు అనేటువంటిది సమాచారం. అంటే సంవత్సరానికి ఎన్ని లక్షల టన్నుల నెయ్యిని ఉపయోగిస్తారు, ఎన్ని లక్షల టన్నుల జీడిపప్పును ఉపయోగిస్తారు, అది కూడా ఉంది కదా. బెల్లం వినియోగం విషయంలో కూడా very famous, world famous Anakapalli బెల్లం, దానికి అక్కడ పేటెంట్ ఇవ్వాలనేటువంటి చర్చ జరుగుతున్నటువంటి అనకాపల్లి బెల్లం కూడా కాదని స్థానికంగా బెల్లం మార్కెట్ నుంచి బెల్లం ప్రొక్యూర్మెంట్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి కదా, అప్పుడు కూడా వివాదం జరిగింది కదా. కాబట్టి ఒక ప్రయత్నం జరిగింది. కర్ణాటకకు చెందినటువంటి నందిని కోఆపరేటివ్ డైరీ రాయితీ మీద స్వామివారి మీద భక్తితో తక్కువ రేటుకు సరఫరా చేస్తున్నటువంటి పాలన కాదని కమిషన్లు రావనే ఉద్దేశంతో ఈ సంస్థను పక్కన పెట్టి మరొక సంస్థ ఒప్పందం చేసుకున్నారు. ఇక్కడి నుంచి కదా వివాదం రాజుకుంది, ప్రతి చోట కూడా అదే చర్చ నడిచింది. సో అదే క్రమంలో నెయ్యికి సంబంధించి కూడా లడ్డూలు తయారు చేయడానికి కావాల్సినటువంటి నెయ్యి ఒకేసారి దిగుమతి చేసుకుంటారు. అంటే నెలకు ఒకసారి అలా పెట్టుకుని ఒక టార్గెట్ పెట్టుకుంటే, ఎందుకంటే అది మళ్ళీ స్టేల్ అయిపోయేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. అందుకనే టన్నులు టన్నులు ఒకేసారి 10 లారీల నుంచి 12 లారీలు అక్కడ దిగుమతి చేసుకునేటువంటి ఒక వారం 10 రోజులు సరిపడా తెచ్చిపెట్టుకుంటారు.
జనరల్గా ఒక వారం రోజులు సరిపడా లేదా 10 రోజులు సరిపడా స్టాక్ తెచ్చిపెట్టుకుంటారు.
సో అదే తరహాలో పెండింగ్లో ఉన్నటువంటి స్టాక్ పైన ఈ ల్యాబొరేటరీ చేసినటువంటి పరిశోధనలో 8/7/2024లో ఒక నివేదిక తీసుకున్నారు, 16/7/2024లో ఇంకొక నివేదిక తీసుకున్నారు, మళ్ళీ 23/7/2024లో ఇంకొక నివేదిక తీసుకున్నారు.
అంటే సెకండ్ ఒపీనియన్, థర్డ్ ఒపీనియన్ కింద కూడా.
3 సార్లు తీసుకున్నారు. 3 సార్లు చేసినటువంటి పరిశోధనలో NDDB క్యాల్ఫ్ అనేటువంటి ల్యాబొరేటరీ ఆనంద్, గుజరాత్లో ఉన్నటువంటి ఆనంద్ సిటీలో ఉన్నటువంటి ల్యాబొరేటరీకి ISO 17025 గుర్తింపు కూడా ఉంది. కాబట్టి అది మ్యానిపులేట్ చేసింది అనడానికి కూడా అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. అక్కడ పరిశీలన జరిపినటువంటి నివేదికలో వచ్చింది ఏంటంటే దాని ప్రోడక్ట్స్ అంటే నెయ్యిలో చేసినటువంటి ఎస్ వాల్యూ ఈక్వేషన్ వెరిఫికేషన్ చేసినప్పుడు అందులో ఇప్పుడు ఏవైతే చెప్పారో ఆ పదార్థాలన్నీ వచ్చినాయి. ఏ పదార్థాలు అయి ఉండొచ్చు అవి అంటే సోయాబీను, సన్ఫ్లవరు, ఆలివ్, అలానే ఫిష్ ఆయిల్ ఇక్కడ కనిపిస్తున్నాయి అనమాట, కాటన్ సీడ్, అలానే coconut and palm kernel fat, palm oil, beef tallow, lard, ఇటువంటివన్నీ కలిపి అందులో బయటపడినట్టుగా ఆ రిపోర్ట్లో చెప్తున్నటువంటి అంశం. చంద్రబాబు నాయుడు గారు ఊరికి ఎందుకు చేస్తారు ఈ ఆరోపణలు ఇవన్నీ ఉన్నాయని? అందులో లిస్ట్ క్లియర్గా ఉంది. పామాయిల్ పంది కొవ్వు వాడారనేది, బీఫ్ టాలో అంటే పంది కొవ్వు. అంటే దీన్ని ఏ విధంగా చూడాలంటే అది కొద్దిగా ఇబ్బందికరమైంది.
మనం సంబోధించాలన్నా కూడా ఇబ్బందిగా ఉంది,
ఎందుకంటే ఎప్పుడో సిపాయిల తిరుగుబాటు ఎందుకు జరిగింది అంటే ఆవు కొవ్వు పూసినటువంటి తోటాలు ఒక మతపరమైనటువంటి వాళ్ళకి, పంది కొవ్వు పూసినటువంటి తోటాలు మరొక మతానికి చెందినటువంటి వాళ్ళకి సైనికులకి ఇస్తేనే తిరుగుబాటు జరిగింది అని మనం చరిత్రలో చదువుకున్నాం.
వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి అని
తిరుమలలో పవిత్రమైన లడ్డు తయారు చేసేదానికి ఆలివ్ వాడడం, గోధుమ బీను, మొక్కజొన్న పత్తి గింజలతో చేసిన చేప నూనె వాడడం, బీఫ్ టాలో, పామాయిల్, పందికొవ్వు వాడడం అనేది అది దారుణమా కాదా? దీని మీద అసలు ఏం చర్య? చంద్రబాబు నాయుడు గారు ఊరికే పాసింగ్ రిమార్క్ చేసి ఊరుకుంటే కుదరదు, దీనిపైన చర్యలు తీసుకోవాలి కదా. ఆయన ఏ చర్యలు తీసుకుంటారనేది ఇప్పుడు అది అడగాలి కదా.
తీసుకోవాలి, ఖచ్చితంగా తీసుకోవాలి.
మనోభావాలు గాయపడి, మనోభావాలు ఎవడు మనోభావాలు గాయపడి, ఎందుకు గాయపడి? ఎవరికి ఉంటాయి మనోభావాలు? వాళ్ళకి మాత్రమే ఉంటాయి, ఇంకెవరికి ఉండవా మనోభావాలు? ఇన్ని కోట్ల మంది భక్తులు నమ్మి కోట్ల రూపాయలు ఒక రోజు వచ్చేటువంటి తిరుమల హుండీ ఆదాయం 4 కోట్లు దాదాపుగా ఉంటుంది. దాదాపు 30,000 నుంచి 70,000 మంది రోజుకు దర్శనాలు చేస్తారు.
70,000 మంది రోజు దర్శనం చేసుకోండి,
సీజన్ టైంలో గరుడ సేవ లాంటివి జరిగినప్పుడు లక్షల మంది అక్కడ దర్శనం చేసుకునేటువంటి పరిస్థితి ఉంది.
లక్ష దాటుతుంది
దేశంలో ఇంకే ఆలయాలు లేవా?
లే.
ఎందుకు ఆ దేవుడి కోసం అంతమంది వస్తున్నారంటే అక్కడ ఉన్నటువంటి స్థల ప్రాధాన్యం, స్థల ప్రాశస్త్యం అలాంటిది. అలాంటి తిరుమల మీద ఇలాంటి వికృత చేష్టలు చేస్తే ఏం చేయాలి? ఇంకా విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది అని చెప్తున్నారు. ఎప్పటివరకు జరుగుతుంది? 3 నెలలు అయింది గవర్నమెంట్ వచ్చి, 100 రోజులు సెలబ్రేషన్ చేసుకున్నారు. ఈ పాటికి చర్యలు తీసుకోవాలి కదా కారకులు ఎవరనే దాని మీద. ఇది చాలా ఇంపార్టెంట్ అంశం. ఖచ్చితంగా మనోభావాలన్నింటినీ పక్కన పెట్టి చూస్తే దేశానికి సంబంధించి, ముఖ్యంగా హిందూ మతానికి సంబంధించినటువంటి గౌరవానికి సంబంధించిన సమస్య ఇది.
కానీ
ఖచ్చితంగా ప్రభుత్వం రియాక్ట్ అవ్వాలి దీని మీద.
గతంలో టీటీడీ చైర్మన్గా పనిచేసినటువంటి వైవి సుబ్బారెడ్డి చంద్రబాబు గారు చేసినటువంటి వ్యాఖ్యల మీద ఆయన వెంటనే కూడా ఆయన కౌంటర్ కూడా వేశారు, ఒక సవాల్ కూడా విసిరారు.
అవును,
మీ ఫ్యామిలీతో వచ్చి మీరు అక్కడ దేవుడి ముందు ఈ ఆరోపణలు చేశాను, ఇవి నిజం నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాను, మీరు ఫ్యామిలీతో వస్తారా, ప్రమాణం చేయడానికి నేను కూడా నా ఫ్యామిలీతో వస్తానని ఒక సవాల్ విసిరారు.
ఇప్పుడు టీటీడీ చైర్మన్గా సుబ్బారెడ్డి గారు చేశారా, ఆయన భార్య పిల్లలు ఆయన కుటుంబం మొత్తం చేశారా? ఇప్పుడు అది నిజాయితీ నిరూపించుకోవాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది?
అంటే ఆయన గతంలో ఆయన హయాంలో జరిగింది కాబట్టి, ఆయన చైర్మన్గా ఉన్న టైంలో జరిగింది కాబట్టి.
అదే సుబ్బారెడ్డి గారు చైర్మన్గా ఉన్నప్పుడు సుబ్బారెడ్డి గారి కుటుంబం, భార్య పిల్లల ప్రస్తావన ఎందుకు వస్తుంది? ఆయన చేసినటువంటి విమర్శే సరిగా లేదు. చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేస్తూ ఆయన చేసినటువంటి ట్వీట్ చూస్తే చాలా క్లియర్గా అర్థమైపోతుంది. చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిత్వం గురించి మాట్లాడాల్సినటువంటి సందర్భం కాదు. ఆయన చేసినటువంటి ఆరోపణ ఒక ఉన్నతమైనటువంటి పదవిలో ఉండి ఆయన ఆరోపణ చేసినప్పుడు అది తప్పు అని నిరూపించాల్సినటువంటి బాధ్యత ఎవరిపైన ఉంది? ముందు ఆయన మాట్లాడాలి కదా. నేను నా కుటుంబంతో వస్తాను, ఏం చేస్తారు? కుటుంబంతో వచ్చి తగలేసుకోండి, ఎవడికి కావాలి? అది కాదు కదా. ఒక మతానికి సంబంధించినటువంటి ప్రత్యేకని 1000 సంవత్సరాలుగా బ్రిటిష్ వాడు కూడా ముట్టుకోలేనటువంటి ఒక దేవస్థానాన్ని మంటగలుపుతున్నటువంటి పరిస్థితిని ఈరోజు మనం చూస్తున్నాం.
దానికి కదా సిగ్గుపడాల్సింది. అది మానేసి కుటుంబంతో రండి, మీరు ప్రమాణం చేస్తారా, నేను ప్రమాణం, మీరు ప్రమాణం చేస్తే ఏమైంది, బుగ్గ అయిపోతారా, కాలిపోయి మసి అయిపోతారా తప్పు చేస్తే?
అంటే దీన్ని కూడా రాజకీయ కోణంలో వాడుతున్నారు అనుకోవచ్చు కదా.
ఇది రాజకీయ కోణం కాకుండా ఎందుకు మనం మాట్లాడాలి? ఇది రాజకీయ కోణం మాట్లాడకూడదా? ఇది రాజకీయ కోణం కాదా? చంద్రబాబు నాయుడు గారు విమర్శ చేస్తే అది రాజకీయ కోణమా? సుబ్బారెడ్డి గారు విమర్శ చేస్తే అది రాజకీయ కోణం కాదా? ఎంత దిక్కుమాలిన దివాలాకోరు రాజకీయం ఆంధ్రప్రదేశ్లో నడుస్తుందంటే రాష్ట్రం కానీ దాని భవిష్యత్తు కానీ రేపొద్దున ఇవ్వబోయేటువంటి తరాలకు మనం ఏం సందేశం ఇస్తున్నాం అనేటువంటి స్పృహ కూడా లేకుండా రాజకీయాలని దౌర్భాగ్యకరమైనటువంటి స్థితికి దిగజార్చారు. ఇప్పటికైనా మారాలి. ఎందుకంటే జనం కాల్చి వాత పెట్టారు, చెప్పుకోలేని చోట వాత పెట్టారు. అది తెలుసుకొని రియలైజ్ అవ్వాలి.
దారుణ ఓటమి, ఏపీ చరిత్రలోనే దారుణ ఓటమి.
అది మానేసి ఇంకా విమర్శలు ప్రతి విమర్శలు ఇంకా చేస్తూ పోతే పుట్టగతులు ఉండవు. వెంకటేశ్వర స్వామికి సంబంధించి చాలా సందర్భాల్లో మనం చర్చించి ఉండొచ్చు. ఆయన గురించి 7 కొండలు ఎందుకు 2 కొండలు అంటే ఏం జరిగిందో చూసాం.
ఆయన జోలికి వెళ్ళిన వాళ్ళకి ఎవరు కూడా
1000 కాళ్ల మండపాన్ని ఈ పక్క కాదు ఆ పక్కకు జరుపుదామని మహాద్వారం నిర్మాణం చేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మార్పులు చేర్పులు చేస్తే ఆ తర్వాత ఏం జరిగిందో కూడా చూశారు. కాబట్టి వెంకటేశ్వర స్వామికి ఆ స్థలానికి అక్కడ ఉన్నటువంటి స్వరూపానికి ఒక శక్తి ఉంది. అందుకే ఇన్ని కోట్ల మంది 1000 సంవత్సరాల పైగా కొలుస్తున్నారని చారిత్రక ఆధారాలు ఉన్నాయి. 1000 సంవత్సరాల పైగా కొలుస్తున్నటువంటి ఒక కంటిన్యూస్ వర్షిప్ అనేటువంటి ప్లేసెస్ మన దేశంలో ఉన్నాయి చాలా తక్కువ. ఎందుకంటే పురాతన కాలంలో రాజులు ఉపయోగించినటువంటి ఆలయాలు కాలగర్భంలో కలిసిపోయి ఉండొచ్చు, మళ్ళీ వాటిని పునరుద్ధరించి ఉండొచ్చు. కానీ అది కొనసాగింపుగా జరుగుతున్నటువంటి దేవస్థాయాల్లో అది చాలా అత్యంత ముఖ్యమైనది కలియుగ దైవం కింద చెప్పేటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయం.
చెక్కు చెదరకుండా అలాగే ఉంటుంది.
అలాంటి పవిత్రతకు భంగం కలిగిందంటే బాధ్యత లేని విమర్శలు ఏంటి? చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పెట్టుకుని లేదా ఆయన టార్గెట్ చేస్తూనే చేసేటువంటి విమర్శ. ఈరోజు రిపోర్ట్ వచ్చింది, ఈ రిపోర్ట్కి ఏం సమాధానం చెప్తారు? అది కదా చెప్పాల్సింది. అసలు కాంట్రాక్టర్ని ఎందుకు మార్చావు నువ్వు ఫస్ట్ దానికి సమాధానం చెప్పాలి కదా. వేలం పాట పాడినట్టుగా దేవుణ్ణి చూస్తానికి 1000 రూపాయలు ఎందుకు, 10,000 పెట్టండి, 15,000 పెట్టండి అన్న రోజునే ఆ రోజు ఆ గౌరవ ప్రతిష్టలన్నీ కూడా మంట కలిసిపోయినాయి దేవాలయానికి సంబంధించి. ఆ రోజే నిజాయితీ కలిగినటువంటి ముఖ్యమంత్రి కనుక ఉండి ఉంటే వెంటనే అలాంటి వ్యక్తులు ఉండకూడదు అనేటువంటి టీటీడీ బోర్డు అనేది ఒక పవిత్రమైనటువంటి వ్యాసంగం. అది దేవుడికి మంచి చేయాలి, భక్తుడికి సేవ చేయాలనేటువంటి ఉద్దేశంతో మానవ సేవే మాధవ సేవ అనేటువంటి సంకల్పంతో ఉన్నవాళ్ళని అక్కడికి తీసుకురావాలి. వచ్చేవాడిని దోచేద్దాం, 100 రూపాయలు ఎందుకు, 1000 పెడదాం, 10,000 పెడదాం అనేవాళ్ళు అక్కడ పనికొస్తారు అసలు? అది కదా ఆలోచించాల్సింది. ఈరోజు అది మానేసి కమిటీలు వేశారు, అవి వేశారు, ఇవి వేశారు. టీటీడీలో దాదాపు 500 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి స్కాములు జరిగినాయని చాలా నేరుగా అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఆరోపిస్తున్నారు. దానికి సమాధానాలు చెప్పాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది. ఇవన్నీ బయటికి తీసుకొస్తారని ప్రభుత్వాన్ని మార్చింది, అధికారం చేతికిచ్చింది.
గతంలో పింక్ డైమండ్ అని రకరకాల ఆరోపణలు చేశారు. తర్వాత ఆరోపణలన్నీ కూడా ఏం లేవు, వీగిపోయినటువంటి పరిస్థితి.
ఆ ఆరోపణలు ఎదుర్కొన్న వ్యక్తులకే టీటీడీ బోర్డు మెంబర్షిప్లు ఇచ్చారు కదా. కాబట్టి ఈసారి ఈ ప్రభుత్వం అయినా కానీ మళ్ళీ ప్రజలు ఒక నిజాయితీతో ఆలోచించారు, మార్పు కావాల్సినటువంటి అనివార్యత ఉంది ఈ రాష్ట్రంలో అనేటువంటి ఆలోచన చేశారు కాబట్టి అంత గట్టి తీర్పు ఇచ్చారు. ఆ తీర్పుకి సరైనటువంటి స్థాయిలో కనుక ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే అది మళ్ళీ ఇంకొక పర్యవసానానికి దారితీసేటువంటి అవకాశం ఉంటుంది. తిరుమల తిరుపతి దేవస్థానానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఈరోజు వీళ్ళు చెప్తేనో ఇంకొకరు రాస్తేనో వచ్చింది కాదు, శతాబ్దాలుగా ఉన్నటువంటి ప్రత్యేకత.
ఏకంగా 1000 సంవత్సరాలు, ఒక సహస్రాబ్ది పాటు ఆ చరిత్రకు సంబంధించినటువంటి ఆధారాలు ఉన్నాయి. మహారాజులు, చక్రవర్తులు, శ్రీకృష్ణదేవరాయలు లాంటి వారు, బ్రిటిష్ సామ్రాజ్యం కూడా కనీసం ముట్టుకోలేనటువంటి స్థితిలో ఆలయానికి సంబంధించినటువంటి ప్రక్రియలు, పరంపరలు యథాతథంగా కొనసాగుతూ వస్తున్నటువంటి సంప్రదాయం అక్కడ ఉంది. అలాంటిది ఈరోజు భంగం కలిగిస్తారంటే కనుక ఖచ్చితంగా ఎవరు ఒప్పుకునేటువంటి విషయం కాదు. ఇందులో వాస్తవాలు బయటికి రావాలి. తప్పు చేసిన వాడికి శిక్ష తప్పదు అనేటువంటి సంకేతం ఇవ్వాల్సిన బాధ్యత ఈనాటి ప్రభుత్వానికి ఖచ్చితంగా ఉంది.
Right sir. So laddu తయారీలో ఖచ్చితంగా ఎవరైనా తప్పుకు పాల్పడినా ఒకవేళ క్షమించరాని నేరంగా దీన్ని భావించాలి. ఖచ్చితంగా ప్రభుత్వం దీన్ని చాలా సీరియస్గా తీసుకొని తప్పు చేసిన వారిపై కఠినంగా శిక్షించాలని కేశవ్ గారు చెప్తున్నారు. Thank you so much.